చావా సినిమాలో ఔరంగజేబ్గా అక్షయ్ ఖన్నా తన పీక్ పర్ఫార్మెన్స్ ని చూపించాడు. చరిత్రలో క్రూరుడిగా నిలిచిన ఔరంగజేబ్ ఇమేజ్ ని స్క్రీన్ మీద రియలిస్టిక్ గా ఆవిష్కరించాడు. పాత్రలోని అహంకారం, పొలిటికల్ స్ట్రాటజీస్, ఎమోషనల్ షేడ్స్ అన్నీ కలిపి చూపించారాయన. ఈ నెగటివ్ రోల్ ఆయన వర్సటైల్ యాక్టింగ్ కి మరో హైలైట్ గా నిలిచింది. ఇదే ఆయన బెస్ట్ యాక్టింగ్ అవుతుందని అనుకున్న అందరికీ దురంధర్లోని తన యాక్టింగ్ తో పాత్రను బట్టి తన యాక్టింగ్ పీక్ లెవెల్ కు వెళ్తుందని నిరూపించాడు. ఇక దురంధర్ సూపర్ హిట్ సినిమాతో నటుడు అక్షయ్ ఖన్నా క్రేజ్ మరింత పెరిగింది. ఈ సినిమాలో ఆయన నెగటివ్ పాత్ర పోషించారు. విలన్ అయినప్పటికీ హీరోగా కంటే ఆయన గురించే అందరూ ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. రణ్వీర్ సింగ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో అక్షయ్ ఖన్నా రెహమాన్ డకేట్ అనే పవర్ఫుల్ విలన్ పాత్రను పోషించాడు. కాగా ఈ ఏడాది ప్రారంభంలో విక్కీ కౌశల్ హీరోగా నటించిన చావా మూవీలో ఔరంగజేబు పాత్రలో అద్భుతంగా నటించి అందరి మన్ననలు అందుకున్నాడు అక్షయ్ ఖన్నా. ఇప్పుడు దురంధర్ సినిమాలోనూ తన నటనతో మరోసారి అందరి దృష్టిని ఆకర్షించాడు ఈ సీనియర్ హీరో. బాలీవుడ్ నటుడు వినోద్ ఖన్నా తనయుడిగా పరిశ్రమకు వచ్చి బోర్డర్ సినిమాతో పరిచయమయ్యాడు. ఆ తర్వాత అనేక సినిమాల్లో హీరోగా దూసుకుపోతూ ఆ స్టార్డమ్ ను నిలబెట్టుకోవడంలో తడబడ్డాడు. వరుస ఫ్లాప్లు రావడంతో హీరోగా ఛాన్సులు తగ్గిపోయాయి. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టు పాత్రలను చేయటం మొదలుపెట్టాడు. హీరో లెవెల్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారడంతో అక్షయ్ ఖన్నా కెరీర్ ఇంకా ఖతమైపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఈ రోల్ ఆ రోల్ అని లేకుండా సినిమా పరిశ్రమలో వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ప్రతి నాయకుడి పాత్రల్లో తన నటనతో ఒదిగిపోవడం అలవాటు చేసుకున్నాడు. వెండితెరపై తన అసమానమైన నటనను ప్రదర్శించి ఉత్తమ ప్రతినాయకుడి పురస్కారాలు ఎన్నో అందుకున్న అక్షయ్ ఖన్నా పేరు చావా సినిమాతో ట్రెండింగ్లోకి రాగా దురంధర్తో మారు మోగిపోయింది. దీంతో అసలు అక్షయ్ ఖన్నా లైఫ్ స్టోరీ ఏంటో తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. ఇక అక్షయ్ ఖన్నా 1975 మార్చి 28న ముంబైలో బాలీవుడ్ హీరో, రాజకీయ నాయకుడు వినోద్ ఖన్నా, గీతాంజలి తలయార్ ఖన్నా దంపతులకు జన్మించాడు. తండ్రి బాలీవుడ్ హీరో కావడం, చిన్నప్పటి నుంచి తండ్రిని చూసి పెరగడంతో సినిమాలపై ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. చిన్నతనం నుంచి తండ్రిలా నడవాలని, నవ్వాలని ఎన్నో కలలు కన్నాడు. చదువు పూర్తి చేసుకుని ముంబైలోని కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకున్నాడు. ఇలా 1997లో పంకజ్ పరాసర్ దర్శకత్వం వహించిన రొమాంటిక్ మూవీ హిమాలయ పుత్రాలో తండ్రి వినోద్ ఖన్నాతో పాటు తొలి స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన విజయం సాధించకపోయినా మోస్ట్ ప్రామిసింగ్ న్యూ కమర్ గా మొదటి సినిమాకి స్క్రీన్ అవార్డు సొంతం చేసుకున్నాడు అక్షయ్ ఖన్నా. ఇంకా వెనుదిరిగి చూడలేదు. అదే సంవత్సరం మాలి, బోర్డర్, మహబ్బత్ సినిమాలతో దూసుకుపోగా దేశ రక్షణలో సరిహద్దు ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న సైనికుల జీవనశైలి ఆధారంగా రూపొందించిన బోర్డర్ సినిమా అక్షయ్ ఖన్నాకి మంచి పేరు తెచ్చింది. బెస్ట్ డబ్ల్యూ మేల్ ఆర్టిస్ట్ గా ఫిలింఫేర్ అవార్డు కూడా దక్కింది. ఇదే సినిమాకి జీ సినిమా అవార్డు కూడా లభించింది. ఈ ప్రోత్సాహంతోనే దూసుకుపోయిన అక్షయ్ ఖన్నా 1998లో కుద్రత్, 1999లో లావారిస్, లవ్ you Hamesha, the heck మూవీలతో బాలీవుడ్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అదే సంవత్సరం రిషి కపూర్తో కలిసి నటించిన ఆ అబ్ లౌట్ చలే సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన romantic drama Taal super duper hit అయ్యి అక్షయ్ ఖన్నాకు పేరు తెచ్చింది. ఈ చిత్రానికి సుభాష్ ఘాయ్ దర్శకత్వం, అందాల సుందరి ఐశ్వర్యరాయ్ హీరోయిన్ కావడం కలిసొచ్చింది. ఆ తరువాత 2001లో కామెడీ డ్రామా దిల్ చాహతా హైలో నటించి అభిమానుల నుంచి ప్రశంసలు పొందాడు. అయితే ఈ సినిమాలో తన నటనకు బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఫిల్మ్ఫేర్ అవార్డు సొంతం చేసుకున్నాడు. స్క్రీన్ స్పెషల్ జ్యూరీ అవార్డు సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత 2002లో రొమాంటిక్ థ్రిల్లర్ హమ్రాజ్ సినిమాలో ఉత్తమ విలన్ గా IIFA పురస్కారం సాధించాడు. ఆ తర్వాత సైకలాజికల్ థ్రిల్లర్ దివాన్జీ, ఆ తర్వాత రొమాంటిక్ కామెడీ సినిమా హంగామా, ఆ తర్వాత మరో రొమాంటిక్ కామెడీ హల్చల్ చేశాడు. ఇక్కడి నుంచే అంటే 2005 నుంచి సినిమాల్లో అవకాశాలు రావటం తగ్గాయి అక్షయ్ కుమార్ కు. కానీ కష్టం మీద సినిమాలో అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ సినిమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా 2006లో మర్డర్ మిస్టరీ, 36 చైనా టౌన్, 2007లో biopical drama Gandhi my father సినిమాలతో ఫుల్ జోష్లో సినిమాలు చేస్తూ వచ్చాడు. గాంధీ my father సినిమాకు ఆస్ట్రేలియన్ ఇండియన్ చిత్రోత్సవంలో ఉత్తమ నటుడిగా పురస్కారాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత 2008లో యాక్షన్ థ్రిల్లర్ రేస్, 2010లో తీన్ మార్ ఖాన్ యాక్షన్ థ్రిల్లర్ ఆక్రోస్, 2012లో ఢిల్లీ సఫారీ, గలీ గలీ చోర్ హై ఇలా చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత సినిమా అవకాశాలు రావడం పూర్తిగా తగ్గిపోయాయి. దీంతో 4 సంవత్సరాలు సినిమాల నుంచి గ్యాప్ తీసుకుని 2016లో యాక్షన్ కామెడీ మూవీ దిసోమ్ ద్వారా రీ ఎంట్రీ ఇచ్చాడు. 2017లో crime film Mom murder mystery, Ittefaq చిత్రాల ద్వారా అలరించాడు. ఆ తర్వాత 2019లో సెక్షన్ 375లో డిఫెన్స్ న్యాయవాదిగా, 2022లో క్రైమ్ థ్రిల్లర్ దృశ్యం 2లో పోలీసుగా నటించి ప్రశంసలు అందుకున్నాడు. కట్ చేస్తే చావాలో ఔరంగజేబ్గా అక్షయ్ ఖన్నా జీవించిన తీరు మళ్లీ కెరీర్కి జీవం పోసింది. అవకాశాలు వరదలా క్యూ కడుతున్నాయి. శంభాజీ మహారాజ్ను చిత్రహింసలు పెట్టిన ఔరంగజేబు పాత్రలో మెస్మరైజ్ చేశాడు. సినిమాలో హీరో విక్కీ కౌశల్కు ఎంత పేరొచ్చిందో విలన్ అక్షయ్ ఖన్నాకు నటనకు కూడా అంతే పేరొచ్చింది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా అక్షయ్ వీడియోలే వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా సక్సెస్ లో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన బాధను చెప్పుకున్నాడు అక్షయ్ ఖన్నా. నాకు టీనేజ్లో ఉన్నప్పుడు జుట్టు రాలిపోవడం మొదలైంది. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. మానసికంగా కుంగుబాటుకు లోనయ్యాను. నాకు 19 ఏళ్లకు జుట్టు రాలిపోవడం మొదలైంది. ఏం జరుగుతుందో అర్థం కాక ఆ రోజుల్లో కుంగిపోయేవాడిని. బాధగా అనిపించేది. కొంతకాలానికి సమస్య అర్థమైంది. బట్టతల గురించి తెలుసుకున్నాక మానసికంగా కాస్త నిదానించినప్పటికీ లుక్స్ విషయంలో ఇబ్బంది పడుతూనే ఉన్నా. సినీ పరిశ్రమలో లుక్స్కే ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అంత చిన్న వయసులో జుట్టు లేకుండా కనిపించడం నన్ను మానసికంగా చంపేసింది. కొన్ని సినిమాల్లో నటించే ఆఫర్లు కూడా మిస్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. విగ్గులు, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వంటివి అందుబాటులో ఉండడంతో ఈ అంశాలు జుట్టు రాలే సమస్యలు ఉన్నవారికి బాగా కలిసొస్తుంది అని తన అభిప్రాయాన్ని బయటపెట్టి జుట్టు రాలిపోవడం వల్ల తను కోల్పోయిన ఛాన్సులను తలదించుకొని బాధపడ్డానని, అక్షయ్ ఖన్నా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అక్షయ్ జీవితాన్ని మనం చూస్తే వారసత్వం అనేది ఇండస్ట్రీ ఎంట్రీకి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప చివరిదాకా నిలబెట్టలేదు. ఎంత పెద్ద స్టార్ హీరో కొడుకైనా ఎంత సపోర్ట్ ఇచ్చినా తనని నిరూపించుకున్న తర్వాతే ప్రేక్షకులు అభిమానులవుతారు. ఎర్ర తివాచీ పరిచి మరీ ఓ గుర్తింపుని కట్టబెడతారు. కళాకారుడిగా విఫలమైతే ప్రేక్షకులు అస్సలు పట్టించుకోరు. ఈ సత్యాన్ని అవగాహన చేసుకున్న అక్షయ్ ఖన్నా వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ వచ్చాడు. తన రెమ్యూనరేషన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. చావా సినిమాలో అక్షయ్ ఖన్నాకు 2.5 కోట్లను మాత్రమే ఇస్తామని మూవీ టీం చెప్పినా ఆయన డబ్బును ఆశించలేదు. నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది, ఇంత తక్కువ ఇవ్వడం ఏంటి అని తిరిగి ప్రశ్నించలేదు. తనలోని నటుడిని పూర్తి స్థాయిలో చూపించే క్యారెక్టర్ కోసం మాత్రమే చూశాడు. విజయం సాధించాడు. చరిత్రలో నిలిచిపోయే సినిమాలో తనలోని నట విశ్వరూపాన్ని చూపించి తన సత్తా చాటుకున్నాడు. అక్షయ్ ఖన్నాకు సరైన రోల్ పడితే ఎలా ఉంటుందో తనను విమర్శించిన వాళ్ళందరికీ తెలిసేలా చేశాడు అక్షయ్ ఖన్నా. ఇంకా థియేటర్లలో దురంధర్ మూవీ దుమ్ము లేపుతోంది. వీకెండ్ మాత్రమే కాదు, వీక్ డేస్లోనూ వసూళ్లు కుమ్మేస్తుంది. ఈ సినిమాలో రణ్వీర్ సింగ్, మాధవన్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్, సారా అర్జున్, రాకేష్ బేడి, సౌమ్య టాండన్ నటించారు. వీళ్ళందరికంటే ప్రతినాయకుడు రెహమాన్ బలోచా, అక్షయ్ ఖన్నా స్క్రీన్ ప్రజెన్సు, విలనిజం ప్రేక్షకులను కట్టిపడేశాయి. దశాబ్ద కాలంగా బిగ్ స్క్రీన్ పై అక్షయ్ ఖన్నా కనిపించలేదు. ఇప్పుడు ఈ మూవీతో ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఫాస్లా అనే బీట్తో జెన్జీ ఫేవరెట్ లిస్ట్లో టాప్కి చేరాడు. ఇది కేవలం వైరల్ సాంగ్ అని కాదు, కెరీర్ ముగిసిపోయిందేమో అనుకున్న టైంలో Akshaye Khanna powerful re entry ఇచ్చాడు. యానిమల్లో బాబీ డియోల్ ఎంట్రీ కోసం Iranian folk tune Jamal Jamal ఎంత ఐకానిక్ అయిందో అదే మ్యాజిక్ దురంధర్లో అక్షయ్ ఖన్నా రీ ఎంట్రీ సీన్ కోసం బహ్రెయిన్ ర్యాపర్ ఫ్లిప్ రాచి హుసన్ ఆసిమ్ రాసిన అరబిక్ ట్రాక్ ఫాస్లా ట్రెండ్ అవుతుంది. ఈ సాంగ్ మొదలైన కొన్ని సెకండ్లకే థియేటర్లు హోరెత్తిపోయాయి. ఈ సాంగ్ పై రీల్స్, షార్ట్స్ ఎక్కడ చూసినా ఫాస్లా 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 అంటూ ఊగిపోతున్నారు మూవీ లవర్స్. ఇక అక్షయ్ ఖన్నా వయసు ఇప్పుడు 50 సంవత్సరాలు. అయితే ఇప్పటికీ ఆయన వివాహం చేసుకోలేదు. దానికి ఒక కారణం ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నాకు బాధ్యతలు వద్దు, నేను ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాను. నేను ఎవరి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం రాకూడదు. నేను నా గురించి మాత్రమే ఆలోచించాలి. నాకు ఈ అద్భుతమైన జీవితం ఉంది. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకునే ముందు మీకు సరిపోయే అమ్మాయిని వెతుక్కోవాలి. ఇష్టం లేకపోయినా వివాహం చేసుకోవడం సరైనది కాదు. మీ కుటుంబం వివాహం చేసుకోవాలని మీపై ఒత్తిడి తీసుకురావడం కూడా తప్పే. పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. పెళ్లికి నేను సరైన వ్యక్తిని కాదు. వివాహం అనేది ఒక నిబద్ధత. అది జీవితంలో ఒక పెద్ద మార్పు. మీరు మీ జీవితాన్ని వేరొకరితో పంచుకున్నప్పుడు మీరు పూర్తి నియంత్రణ ఉండదు. నా జీవితంపై నాకు పూర్తి నియంత్రణ కావాలి అని అక్షయ్ ఖన్నా చెప్పారు. దీంతో అక్షయ్ ఖన్నా వారసత్వం చూసే అవకాశం ఉండదని తెగ ఫీల్ అయిపోతున్నారు ఆయన ఫ్యాన్స్. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.